ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు ఈ పండగ జరుపుకోవడానికి వచ్చిన కారేపల్లి, జూలూరుపాడు, ఏన్కూరు, కొణిజర్ల, వైరా, వైరా మున్సిపాలిటీ అక్కలకి సోదరులకి ముందుగా మీరు అందరూ క్షమించాలని మనవి చేస్తా ఉన్నా. పెద్ద మనసుతో క్షమించాలని కోరుకుంటూ మూడు రోజులుగా వర్షాలు ఉన్నాయని చెప్పేసి ఆకాశ వాతావరణం భయపెట్టడం వల్ల మూడు సార్లు వాయిదా పడటం, వాయిదా పడటంతో పాటు మీకు సరైన పద్ధతిలో వసతులు కల్పించలేకపోయినామని చెప్పేసి చింతిస్తూ మీరందరూ మనస్ఫూర్తిగా మీ తమ్ముడైన నన్ను క్షమించాలని చెప్పేసి మనం చేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమం ఇందిరా మహిళా శక్తి సంబరాల కార్యక్రమం. మా గ్రామాల్లో ఇన్ని పనులున్నా ఇప్పుడు వ్యవసాయ పనులు ఇవి వచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముందుగా పెద్దలు డిఆర్డిఏ పీడీ గారు ఇందిరమ్మ రాజ్యంలో హస్తకళ కార్పొరేషన్ చైర్మన్ చేస్తున్న నాయుడు సత్యం గారికి, గిడ్డంగుల సంస్థ చైర్మన్ పెద్దలు రాయ నాగేశ్వరరావు గారికి, అదేవిధంగా జిల్లా జాయింట్ కలెక్టర్ పెద్దలు గౌరవనీయులు శ్రీనివాస్ రెడ్డి గారికి, ఇట్లా రాజన్న గారికి, వేదిక పైన ఉన్న పెద్దలు కమిషనర్ గారికి, మా రెడ్డి గారికి, అటు మా కోఆపరేటివ్ అధ్యక్షుడు రవి గారికి, ఇటు మేడం గారు డిఎస్ఓ గారు అంతేగా డిఎస్ఓ గారికి, మా డిఎల్పిఓ గారికి, వైరా హెడ్ క్వార్టర్ ఎంఆర్ఓ గారికి, ఏసీపీ సాబ్ నమస్కారం. మనం ఈ ఐదు మండలాల ఐకేపీ ఏపీఎంలకు ప్రధానంగా వారికి ఒకటి రెండు సార్లు నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఈ కార్యక్రమ నిర్వహణ ఏర్పాటు చేసిన మా మండల నాయకత్వానికి, తగ్గిన సోదరులందరికీ కూడా పేరు పేరు నమస్కారం. అక్కలారా, అమ్మలారా, ఇందిరమ్మ రాజ్యం రావాలని కోరుకున్న మీరు మీ తమ్ముడిగా, మీ అన్నగా నన్ను ఎమ్మెల్యేగా చేసినందుకు మీ అందరికీ మరోసారి తల వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత మీరు నన్ను ఎమ్మెల్యే చేసిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. డిప్యూటీ ఉప ముఖ్యమంత్రిగా మన భట్టి విక్రమార్క గారు, మరో మంత్రి శ్రీనివాస్ రెడ్డి గారు, పెద్దలు మరో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, ఎంపీలు ఇద్దరు రఘురామరెడ్డి గారు, రేణుకా చౌదరి గారు, వీరందరూ మీ ఓటు ద్వారా ఇందిరమ్మ రాజ్యం వచ్చింది.
ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత నాకు తల్లి చెప్తుంది, అక్కడ పోయినా నాశనం అయిపోయాడు, మా గ్రూప్లో పక్కన పడేసాడు, అయ్యా ఇప్పుడు ఇందిరమ్మ రాజ్యం వచ్చింది, మా గ్రూప్లో అన్ని తండ్రి డబ్బులు వస్తున్నాయని చెప్పేసి. ఇందిరాగాంధీ ఆశించింది, సోనియా గాంధీ ఆశించింది అన్ని కూడా మహిళా సోదరులకే ఈ రాష్ట్రంలో ఈ వ్యవస్థలో అన్ని రావాలని కోరుకున్నారు వారు. అందుకోసమని రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, భట్టి గారు ఆర్థిక మంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా ఏదైతే మన ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత పథకాలన్నీ కూడా మీ పేరునే వస్తున్నాయని చెప్పి తెలియజేస్తా ఉన్నా. డ్వాక్రా గ్రూపులన్నీ మీ పేరు మీదనే, రేషన్ కార్డులు మీ పేరు మీదనే, ఇళ్ల ఖాళీలు మీ పేరు మీదనే. రేపు మీరందరూ సర్పంచులు, ఉప సర్పంచులు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, పెద్ద ఎత్తున ఎమ్మెల్యేలు కూడా కాబోతా ఉన్నారు. ఇలా ప్రభుత్వం ఆ పరిస్థితి అవకాశం కల్పించింది మీకు. మీకు కొద్దిగా అవసరం అలా అసౌకర్యంగా ఉన్నా, కొద్దిగా ఇబ్బందిగా ఉన్నా చాలా ఓపికగా ఈ కార్యక్రమంలో ఉన్నారు మీరు. మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, నన్ను మీరు ఎమ్మెల్యే చేసిన తర్వాత ఈ నియోజకవర్గం, వైరా నియోజకవర్గంలో ఉన్న ఈ మండలాలన్నిటికీ నేను గతం గురించి ఎవరి పేరు ప్రస్తావించను, ఎవరి గురించి మాట్లాడను. మనం ఎమ్మెల్యే అయిన తర్వాత, మీరు నన్ను ఎమ్మెల్యే చేసిన తర్వాత ఈ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేశాం మనం. గత పాలనలో రాజశేఖర రెడ్డి గారు పోడు భూములకి పట్టాలు ఇచ్చిన పరిస్థితి మీ అందరికీ తెలుసు. ఆ పట్టాలు ఇచ్చిన భూములన్నీ కూడా కేసీఆర్ ప్రభుత్వంలో మొత్తం మొక్కలు నాటే కార్యక్రమం చేశారు. ట్రాక్టర్ పెట్టి దున్నితే జైలు పంపే పరిస్థితి చేశారు. మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత, మీరు నన్ను ఎమ్మెల్యే చేసిన తర్వాత మీ భూములన్నిటికీ కూడా బోర్లు రావాలని, మీ భూములన్నింటినీ కూడా కరెంట్ రావాలనే కార్యక్రమం తీసుకున్నాం. దాదాపు ఆరు నెలలుగా నేను నిద్రపోకుండా గెలిచిన తర్వాత ఇటు ఫారెస్ట్ వాళ్ళు అయితేంది, ఇటు రైతులు అయితేంది, ఇటు మన పార్టీ నాయకత్వం అయితేంది, ఇటు మీరందరూ అయితేంది, ఎక్కడ కూడా నిద్రపోకుండా మేల్కొని తెల్లారి దాకా బోర్లు వేసే దాంట్లో ఫారెస్ట్ వాళ్ళు ఇబ్బంది పెట్టే దాన్ని బతిలాడే కాడ బతిలాడి, ఏం చేసే కాడ చేసి దాదాపు మీ అందరికీ ఐదు వేల బోర్లు వేయించే కార్యక్రమం తీసుకున్నామని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తా ఉన్నా. ఇవాళ రెండు పంటలు పండుతూ ఉన్నాయి. మన కొడిచెర్ల, విక్రమ్ నగర్, రామ్ నరసింహ నగర్, రజవేలి నగర్ పోయి చూస్తా ఉంటే రెండు రెండు పంటలు వేసి ఇవన్నీ బోర్లు ఉండేనాయా, ఇవన్నీ చెట్లు గుట్టలు ఉండే, ఇవన్నీ దయవల్ల బోర్లు వేసుకున్నాం, రెండు పంటలు పండిస్తా ఉన్నాం అని చెప్పి చెప్తా ఉంటే సంతోషం అనిపించింది. ఆ సంతోషం అంటే మీ అందరికీ చెప్పుకుందామని ఇక్కడ కూర్చుంటే మొదటి కరెంట్ తీసేశారు. మీ అందరికి ఆట అసౌకర్యమైంది, మా మైండ్ అప్సెట్ అయింది. ఇవన్నీ మన్నించారు, మన్నించి కూడా క్షమించారు, క్షమించి కూడా ఓపికగా కూర్చున్నారు. కాబట్టి మీ అందరికి ఇంకోసారి దండం పెడతా ఉన్నా. తద్వారా ఇవాళ మీరు చూశారు, ఉచిత బస్సు కార్యక్రమం తీసుకున్నాం. దేశంలో ఏ రాష్ట్రం తీసుకోలే. ఇవాళ మీ డబ్బులన్నీ కూడా, మీరు బస్సులు ఎక్కే డబ్బులన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కడతా ఉంది, రేవంత్ రెడ్డి గారు కడతా ఉన్నాడు. నెలకు మూడు వందల కోట్ల రూపాయలు మీరు బస్సు మీద తిరిగే ఛార్జీలు కడతా ఉన్నారు. ఇవాళ మీరు మనం మాటిచ్చాము ఆ రోజు ఉచిత కరెంట్ ఇస్తామని. ఇవాళ ఉచిత కరెంట్ ఇవ్వటం ద్వారా ఏమన్నా బిల్లు కడుతున్నావు నువ్వు? ఇంతకుముందు ఎంత కట్టేదానివి నువ్వు తల్లి? మీరే మీ ఇంతకుముందు ఎంత కట్టేదానివి? ఐదు వందలు. నేను రెండు నెలలకు ఒకసారా నెలకోసారా? నెలకోసారి ఐదు వందల రూపాయలు కట్టినావు. మరి మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎంత కడుతున్నావు? నీ పేరేంటి? మమత గారు. కేసీఆర్ ఉన్నప్పుడు నెలకు ఐదు వందలు కట్టినావు, రేవంత్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఐదు వందలు కట్టలేదు. అంటే పద్దెనిమిది నెలలు నెలకు ఐదు వందలు ఎన్ని డబ్బులు మిగిలినాయి నీకు? తొమ్మిది వేల రూపాయలు మిగిలినాయి. ఆ తొమ్మిది వేల రూపాయలు నీ డబ్బులు కరెంట్ వాళ్ళకి ఎవరు కట్టిర్రు? ఎవరు కట్టిర్రు? ఎవరు కట్టిర్రు? రేవంత్ రెడ్డి గారు కట్టారు, ఇందిరమ్మ రాజ్యం కట్టిందని మనం చెప్తా ఉన్నా. అట్లా నీకు మిగిలినాయి, నువ్వు చీటీలు వేసుకో, ఇల్లు మంచిగా కట్టుకో. అట్లా మీకు ఇచ్చిన మాట ప్రకారం నెలకు మూడు వందల యాభై కోట్లు మీ ఉచిత కరెంటుకి రాష్ట్ర ప్రభుత్వం కడుతుందని మనం చెప్తున్నాం. ఎందుకంటే ఇవన్నీ మీకు మీ పేరు మీద డైరెక్ట్ గా మీకు కనపడుతున్నాయి కాబట్టి, ఇవన్నీ మనం చెప్పుకోవాలి కాబట్టి, ఇవాళ మనం అందరం ఎన్ని పనులు ఉన్నా ఇంటికాడ ఎప్పుడు ఉండే పనులే ఇవన్నీ చెప్పుకుందామని మనం కూర్చున్నాం ఇవాళ. అదేవిధంగా రేషన్ బియ్యం పరిస్థితి ఏం చెప్పమ్మా? ఇంతకుముందు రేషన్ కార్డులలో ఎవరో కొంతమంది తెచ్చుకునేవాళ్ళు బియ్యం, అందరూ మళ్ళీ అదే డీలర్కి ఆరు రూపాయలకు ఏడు రూపాయలకు అమ్మేటోళ్ళు. అది ఆయన ఏం చేస్తాడు, మళ్ళా కొంచెం ముందు కొనేటోడు, అయ్యే బియ్యం తీసుకొచ్చాడు. ఇవాళ ఇవాళ ఏ బియ్యం తింటున్నావు తల్లి? సన్న బియ్యం తింటున్నావా లేదా? సన్న బియ్యం సన్న బియ్యం తింటున్నావా లేదా? మనం అరవై రూపాయల ఖరీదు బియ్యం అది. అదే బియ్యం డిఆర్డిఏ పీడీ గారు తింటున్నాడు, అదే బియ్యం జాయింట్ కలెక్టర్ గారు తింటున్నాడు, ఈ వేదిక పైన అధికారులు అదే బియ్యం తింటున్నారు, మా ఏసీపీ సార్ కూడా అదే బియ్యం తింటున్నాడు, సిఐ గారు, ఎస్ఐ గారు అందరూ అదే బియ్యం తింటున్నారు, హైదరాబాద్ లో ఉన్న మంత్రులు కూడా అదే బియ్యం తింటున్నారు. అంటే అరవై రూపాయల ఖరీదు చేసే బియ్యం రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు మన అందరి కోసం కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పేదలందరూ లబ్ధిదారులందరూ కూడా గ్రామాల్లో మంచి బియ్యం తినాలి, కడుపు నిండా తినాలని పెట్టిన పథకం. కాబట్టి మీరందరూ కూడా ఆ రోజు మనం ఎన్నికల్లో మాట ఇచ్చిన ప్రకారం అందరికి ఇల్లు ఇచ్చే కార్యక్రమం తీసుకున్నాం. పోయినాయన మమత మీ ఊరు చిమలపాడు, మమత చిమలపాడులో పది సంవత్సరాల నుంచి కేసీఆర్ గారు నీ ఊరికి పది పది ఇళ్ళు ఇచ్చుంటే వంద ఇళ్ళు నీ ఊళ్ళో ఇప్పటికి కట్టుబడి ఉండాలి. కానీ నేను ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత నేను పదిహేను నెలల్లో నీకు ఎన్ని ఇచ్చి ఎన్ని ఇచ్చినా మీ ఊరికి పాతిక ఇల్లు ఇచ్చిన ఐదు లక్షల రూపాయలు ఖరీదు చేసే ఇల్లు, పూర్తి సబ్సిడీ ఇల్లు, ఒక్క రూపాయి కూడా మీరు కట్టే ఇల్లు, ఒక్క రూపాయి కూడా మీరు కట్టేది లేదు. ఈ రకమైన కార్యక్రమం తీసుకొని దాదాపు ఐదు వేల ఇల్లు ఈ ఐదు మండలానికి మండలానికి వెయ్యి చొప్పున ఇచ్చాం. ఒక్కొక్క ఇల్లు ఐదు లక్షల రూపాయలు ఖరీదు చేసే ఇల్లు. అవన్నీ కూడా మీ పేరు మీద పట్టాలు ఎవరి పేరు మీద ఉన్నాయి? సుమంత
ఇంటి లేడీస్ మీద ఉన్నాయి సార్. లేడీస్
ఇంటి పట్టాలు ఎవరి పేరు మీద ఉన్నాయి?
ఆడోళ్ళ యజ యజమాని గారిని ఆడోళ్ళు చేశారు. ఇంటి యజమాని పేరు మీదనే వస్తున్నాయి.
పట్టాలు మీ పేరు మీద ఉన్నాయి, డ్వాక్రా గ్రూపులు మీ పేరు మీద ఉన్నాయి, రేషన్ కార్డులు మీ పేరు మీద ఉన్నాయి.
ఆ, లేదు.
మీ అందరు మీ అమ్మటి మేము నడుపుకుని తినే పరిస్థితి వచ్చింది.
అవును.
అంటే ప్రభుత్వం మిమ్మల్ని అంతగానో అభివృద్ధి చేయాలని ప్రయత్నం చేస్తున్న భాగంలో మీరందరూ ఏదైనా రాజకీయంగా ఎదగాలని ప్రభుత్వం ఆలోచన చేస్తా ఉంది. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, మీరందరూ సోదరి అందరూ కూడా కోటీశ్వరులు కావాలని చెప్పేసి పెద్ద ఎత్తున డ్వాక్రా గ్రూపులు, డ్వాక్రా గ్రూపుల ద్వారా ఇలా కోట్ల రూపాయలు ఏదమ్మా చదివి నా స్కీము డ్వాక్రా గ్రూప్ రా బాబు, డ్వాక్రా గ్రూపులు ఏమి ఇచ్చిందో చూద్దాం. అట్లా మొత్తం మన నియోజకవర్గంలో ఏడు వందల రెండు సంఘాలు ఉన్నాయి. జూలూరుపాడులో, ఏనుకూరులో, కారేపల్లి, కొణిజర్ల, వైరా మున్సిపాలిటీలో కలిపి ఏడు వందల రెండు మహిళా సంఘాలకు మనం ఈ రోజుకి డెబ్బై ఏడు కోట్ల ఐదు లక్షల బ్యాంకు లింకేజీలు ఇచ్చాం. ఈ రోజు కొన్ని చిక్కులు చెక్కులు కూడా ఇస్తా ఉన్నాం. వడ్డీ లేని రుణాలు ఐదు కోట్ల రూపాయలు ఇచ్చాం. లోన్ బీమా కింద నలభై రెండు లక్షలు ఇచ్చాం. ప్రమాద బీమా కింద అరవై లక్షలు ఇచ్చాం. అట్లా ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ ఈ రాష్ట్రాన్ని అప్పులపాలు చేసిపోయినా, మీ సర్పంచులందరికీ అప్పుల అప్పులు చేసిపోయినా, మీ సర్పంచులందరికీ కూడా బాకీ చేసిపోయాడు కేసీఆర్. ఈ రాష్ట్రంలో ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు బాకీ చేసిపోయిండు. ఆ బాకీకి నెలకి ఆరు వందల యాభై కోట్లు రేవంత్ రెడ్డి గారు ప్రతి నెల కడతా ఉన్నాడు. అయినా మీకు ఇచ్చిన మాట ప్రకారం మీకు ఇచ్చిన మాట ప్రకారం కట్టుబడి అన్ని కార్యక్రమాలు ఒకేలా అభివృద్ధి, ఒకేలి సంక్షేమం, ఒకేలి రోడ్లు, పంచాయతీరాజ్ విధానం డిపార్ట్మెంట్ లో అన్ని కలిపి పిఆర్ అయిపోయింది, సిఆర్ఆర్, ఎంఆర్ఆర్, ఈజీఎస్ కలిపి నూట నూట రెండు వందల కోట్ల రూపాయలు సిమెంట్ రోడ్డు వేయించే కార్యక్రమం తీసుకున్నాం. సీతారామ ప్రాజెక్టు పడావు అయిపోయింది, భద్రాచలం నుంచి నీళ్ళు వచ్చేది. దాన్ని రాజోల్ లింకు కెనాల్ ద్వారా దుర్రుపాడు ఏనుకూరు ద్వారా కాలువ తవ్వి వైరా ప్రాజెక్టు తీసుకొచ్చాం. దాదాపుగా డెబ్బై అరవై డెబ్బై ఎనభై వేల ఎకరాలకి నీళ్ళు ఇచ్చే కార్యక్రమం తీసుకున్నాం. మొన్న గోదావరి నీళ్ళని తీసుకొచ్చి మన వైరా ప్రాజెక్టులో వదిలాం. ఈ దాని ద్వారా దుర్రుపాడు నీళ్ళు వస్తాయి, ఏనుకూరు నీళ్ళు వస్తాయి, కామన వైరా చెరువు వైరా రైతుల నీళ్ళు వస్తాయి, కొణిజర్ల కూడా లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా నీళ్ళు వస్తాయి. ఇంకోటి కారెపల్లి మా సంగతి అని అడుగుతున్నారు మొన్న నిన్న అయ్యారా. మీ అందరికీ కూడా మీ పాత సీతారాం ప్రాజెక్టు ద్వారా పాత చెరువులు నింపే కార్యక్రమం తీసుకుంటానని ఆ రోజు చెప్పిన ఈ రోజు మహిళా సోదరులు అందరి ముందు కూడా ఇంకోసారి మీ అందరికీ మనం చేస్తా ఉన్నా. ఈ రకంగా ఈ నియోజకవర్గానికి నీటిపారుదల శాఖ కింద అరవై ఐదు కోట్ల రూపాయలు ఇరవై లక్షలు తీసుకొచ్చాం. యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ మన పిల్లలందరూ కూడా ఎక్కడ పోతే అక్కడ చదువుకోవద్దని, మంచిగా ఉన్నత స్థాయిలో ఉండాలని కార్పొరేటర్ స్కూళ్ళలో చదివినట్టుగా వంద పడకల యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలతోని యంగ్ ఇండియా స్కూల్ పెట్టుకొచ్చిన అవతల కడతాం మనం వచ్చిన రెండు నెలల తర్వాత. మీ పిల్లలందరూ కూడా హైదరాబాద్ లో చదివినట్టు ఇక్కడ చదవచ్చు. అదేవిధంగా రైతు రుణమాఫీ కింద మన నియోజకవర్గంలో ముప్పై రెండు వేల తొమ్మిది వందల యాభై ఎనిమిది మందికి రెండు వందల అరవై ఒక్క కోట్ల పైసలకు మీ అందరికి రుణమాఫీ వచ్చిందని చెప్తున్నా. ఆనాడు లక్ష రూపాయలు మాఫీ చేస్తానని చెప్పేసి మాఫీ చేస్తానని చెప్పేసి కేసీఆర్ పోతే నాలుగు సార్లు మాఫీ చేసి వడ్డీకి రాకుండా అసలు రాకుండా అప్పుల పాలైన ఆయన మాఫీ చేస్తుంటే రుణమాఫీ కారణాలందరికీ కూడా రెవరా కేసీఆర్ లక్ష రూపాయలు వేస్తుంటే ఇవాళ మీ అందరూ రుణమాఫీ కాకుండా ఉండటం కాదు. కాబట్టి ఇదే ఇదే వైరాక్ష కేంద్రంలో రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి తీసుకొచ్చి మీ తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద అందరు ఇరవై ఐదు లక్షల మంది రైతుల ఖాతాలోకి ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలని ఇదే రేవంత్ రెడ్డి గారిని రాష్ట్ర ప్రభుత్వ మంత్రులందరినీ తీసుకొచ్చి ఈ ఊరు అవతల మీటింగ్ పెట్టి లక్ష మందితో మీటింగ్ పెట్టి రుణమాఫీ చేశాం. మీ అందరూ ఆశీర్వాదంతో ఎమ్మెల్యే అయినా కాబట్టి ఇవన్నీ సాధ్యపడుతున్నాయని మీకు నేను మనం చెప్తా ఉన్నా. అదేవిధంగా వంద పడకల హాస్పిటల్ తీసుకొచ్చా, వంద పడకల హాస్పిటల్ తీసుకొచ్చా, పని నడుస్తుంది ఈ రోడ్డు అవతల. అదే కాదు, రైతు భరోసా కింద అరవై ఐదు వేల తొమ్మిది తొమ్మిది వందల మంది రైతులకి ఐదు వందల రూపాయల బోనస్. ఈ దేశంలో ఏ ప్రభుత్వం ఇవ్వట్లేదు, మీరు అందరు రైతులే. కింటా వరికి ఐదు వందల రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చాం. ఏ రాష్ట్రం ఏ రాష్ట్రం ఇవ్వట్లే, మన రాష్ట్రమే ఇచ్చింది. అట్లా తొంభై కోట్ల యాభై లక్షల పైసలకు అదనంగా రైతుల ఖాతాలో పడ్డాయి. ఒక్కొక్కరికి రెండు లక్షలు మూడు లక్షలు పడ్డాయి వరి పండించిన రైతులకి. రైతు బీమా కింద ఇచ్చాం. అదేవిధంగా.
విధంగా వరి బోనస్ ఇచ్చాం, వరి బోనస్ కింద ఇచ్చాం, రైతు భరోసా ఇచ్చాం. ఇక్కడ పినపాకలో మన దేవాలయం కట్టుకుంటాడు యాభై లక్షల రూపాయలకి ఇచ్చాం. మూడు మూడు వేల రెండు వందల ఇరవై ఆరు కొత్త స్తంభాలు ఇళ్ల మీద ఉంటే తొలగించాం, పద్దెనిమిది వందల ఇరవై కోట్లు పెట్టి. వంద పడకల హాస్పిటల్, రహదారులకు ఇవన్నీ కార్యక్రమాలు మనం ఇంకా రేపు నాకు తెలిసి ఎనిమిది తొమ్మిది స్ట్రక్చర్స్ ఈ వారంలో మనం ప్రారంభించబోతా ఉన్నాం. మీ అందరి ఆశీస్సులతోని మీ అందరికీ వడ్డీ లేని రుణాలు ఇవ్వటానికే వీళ్ళందరూ వచ్చారు. ఇప్పుడు జాయింట్ కలెక్టర్ గారు, మీ పీడీ గారు, మీ అయితే మీ ఏపీఎం గారు, బ్యాంకు వారు, వాళ్ళందరూ కూడా మీ ఎంఆర్ఓ, ఎండిఓ. ఆ రకంగా ఇందిరమ్మ రాజ్యంలో సోదరిమణులు, మహిళలు మీరందరూ కూడా కోటేశ్వరులు కావాలని, డబ్బులు బాగా సంపాదించుకోవాలని, మీరందరూ డబ్బులు జాగ్రత్తగా ఆదా చేసుకొని ఆర్థికంగా బలపడాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు ఆలోచన చేస్తా ఉన్నారు. కాబట్టి మీరందరూ మనసు పూర్తిగా మీరందరూ మనసు పూర్తిగా ఇవన్నీ చేస్తున్నా ఇంకో స్కీము రేషన్ కార్డు ఇవాళ ఇస్తా ఉన్నాం. దాదాపు ఆరు వేల రేషన్ కార్డు నియోజకవర్గంలో తీసుకొచ్చామని మీకు మనం చేస్తా ఉన్నా. ఇప్పుడు ఇస్తున్నాం ఇక్కడే. ఇవన్నీ కూడా మీ రేషన్ కార్డు కూడా మహిళా మహిళా సోదరుల పేరు మీద ఉన్నాయి. కాబట్టి ఇన్ని మంచి కార్యక్రమాలు చేస్తున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని, ఇందిరమ్మ రాజ్యాన్ని, ఇందిరమ్మ ఇల్లు కూడా దాదాపుగా బిల్లులు కూడా పడతా ఉన్నాయి. ఐదు వేల ఏడు వందల యాభై ఇళ్ళు ఈ నియోజకవర్గాన్ని తీసుకొచ్చా. వైరా పట్టణంలో ఒకేసారి ఐదు వందల ఇళ్లు కట్టబోతా ఉన్నాం. శంకుస్థాపన చేసిన మూడు నెలల్లో వైరా పట్టణం ఐదు వందల స్లాబ్లు అయితే పెద్ద పట్టణంగా మారబోతా ఉన్నది. కాబట్టి మీ అందరికీ సవినయంగా మనం చేసుకుంటున్నా తల్లులారా, అక్కడ భోజనం చేస్తున్నా అక్కడ కూడా నమస్కారం చేస్తున్నా. మీరందరూ భోజనాలు చేసుకుంటూ ఇటు మేము చెప్పే మాటలు కూడా వినవలసిందిగా మనం చేస్తా ఉన్నా. కాబట్టి ఇంత రిస్క్ అయినా ఎంతకాలం వర్ష వర్షాకాలం అయినప్పటికీ కూడా మీరందరూ కాంగ్రెస్ పార్టీ మీద ప్రేమతో, ఇందిరాగాంధీ గారు మహిళ మనందరి కోసం ప్రాణాలు అర్పించింది, రాజీవ్ గాంధీ గారు మనందరి కోసం ప్రాణాలు అర్పించారు. కాబట్టి మీరందరూ మీరందరికీ ఇంట్లో మనుషులుగా పనిచేసే మీదగా నేను వచ్చిన. కాబట్టి మీరందరూ దయచేసి ఇందిరమ్మ రాజ్యాన్ని, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ పార్టీని మనసు పూర్తిగా ఆస్వాదించాల్సిన అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నా. కాబట్టి అక్కలారా, ఇందిరమ్మ రాజ్యాన్ని మీరందరూ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి ఇందిరమ్మ రాజ్యం. ఇదే రీతిలో ఈ రాష్ట్రంలో ఎక్కడ జరగలే. మన పెద్ద ఎత్తున పోయిన నెల మనం క్యాంప్ పెట్టాం. దాదాపుగా పద్దెనిమిది పన్నెండు వేల మంది చదువుకున్న పిల్లలు నిరుద్యోగులు వచ్చారు. వాళ్ళందరికీ భోజనాలు పెట్టి ఐదు వేల ఆరు వందల మంది కూడా ఉద్యోగాలు ఇచ్చామని మీకు తెలియజేస్తా ఉన్నా సోదరులారా.
అట్లా ఎన్నో కార్యక్రమాలు మీ ఆశీస్సులో చేస్తూ ఉన్నాం. కాబట్టి వర్ధిల్లాలి ఇందిరమ్మ రాజ్యం. తల్లులారా, ఢిల్లీకి వినపడాలి సోనియా గాంధీకి, రేపు రేవంత్ రెడ్డికి. ఒక్కసారి అందరూ గట్టిగా అనాలని మనం చెప్తున్నా. అక్కడ ఆశలో ఉన్న వాళ్ళు కూడా వర్ధిల్లాలి ఇందిరమ్మ రాజ్యం, వర్ధిల్లాలి ఇందిరమ్మ రాజ్యం, కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా మనస్ఫూర్తిగా రేవంత్ రెడ్డి గారిని కూడా మనస్ఫూర్తిగా ఆశీర్వదించమని కోరుతా ఉన్నా. ఆశీర్వదించండి మన రేవంత్ రెడ్డి గారిని, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. తల్లులారా, మీ అందరూ సెలవు తీసుకుంటా ఉన్నా. ఇటు చెక్కుల కార్యక్రమం ఉన్నది, రేషన్ కార్డు కూడా ఇక్కడ ఇస్తారు. వచ్చిన వాళ్ళ రోజు పని పోయింది, ప్రశాంతంగా అన్నం తిని మీరు ఏదైతే చెక్కుల కార్యక్రమానికి వచ్చారో ఆ పని కూడా పూర్తి చేసుకోండి. రేషన్ కార్డు కూడా మీ మళ్ళా ఎంఆర్ఓ మీ స్టాంప్ అంతా వచ్చింది, అందరూ కూడా మీరు ఇక్కడ రేషన్ కార్డు తీసుకొని పోవాల్సిందిగా కోరుకుంటూ పత్రికా మిత్రులకు మనం చేస్తా ఉన్నా. ఐదు వేల మహిళా సోదరి మనులు లెక్క పెట్టుకోండి. ఐదు వేల మహిళా సోదరులు డ్వాక్రా గ్రూప్ మహిళలు వచ్చారు అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ, వచ్చిన మహిళా సోదరులందరికీ, సూర్యుపాడు మహిళలకి, కారేపల్లి మహిళలకి, కొడిగెల్ల మహిళలకి, ఏల్కూరు మహిళా సోదరులకి, వైరా మున్సిపాలిటీ రూరల్ సోదరులకి ఇంకొకసారి ఇంకొకసారి మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నామా. జై హింద్, జై తెలంగాణ.